మళ్ళీ డాలర్కి అయితే గుడ్ బై చెప్పేశాడు పూర్ డాడీ రిచ్ డాడీ పుస్తక రచయిత రాబర్ట్ కియోసాకి. రాబర్ట్ కియోసాకి యొక్క వీడియోల కోసం, పోస్టుల కోసం కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈయనకి చాలా విషయాల్లో ఆర్థికంగా, అంటే ఆర్థిక విషయాల్లో ఈయనకి చాలా బాగా తెలుసు, అవగాహన ఉంది. కాబట్టి ఈయన ఇందులో పెట్టుబడి పెట్టమంటే అందులో కోట్ల మంది పెట్టుబడులు పెట్టే విషయంలో ఎటువంటి వెనకడుగు వేయరు. ఈయన మాట అంత శిరోధార్యంగా భావిస్తారనమాట. ఈయన ఇప్పుడు డాలర్ కి గుడ్ బై చెప్పేసి మీరు ఎప్పుడూ కూడా డాలర్ మీద పెట్టుబడి పెట్టకండి, బంగారం, వెండి, అలాగే బిట్ కాయిన్ ఈ మూడింటి మీద మీరు పెట్టుబడి పెట్టండి, ఖచ్చితంగా భవిష్యత్తులో కోటీశ్వరులు అవుతారంటూ ఈయనైతే చెప్తున్నాడు. ఏ వ్యక్తి అభిప్రాయం కూడా నూటికి నూరు శాతం అది సక్సెస్ అవుద్దని చెప్పలేం. ముఖ్యంగా డబ్బు, జనాలందరూ ఎటు పరిగెడితే మనం అటే పరిగెట్టడం అనేది చాలా శుద్ధ తప్పు. నేనేం చెప్తానంటే మీకు ఎందులో అవగాహన ఉందో అందులో పెట్టండి. అది రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే పొలం కావచ్చు, లేకపోతే బంగారం కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఈక్విటీ కావచ్చు, ఇంట్రాడే కావచ్చు, ఏదైనా సరే మీకు అవగాహన లేకుండా వాళ్ళకొచ్చే వీళ్ళకొచ్చే వాడు కోటీశ్వరుడు అయిపోయాడు వీడు కోటీశ్వరుడు అయిపోయాడు అని మాత్రం పెట్టకండి. ఎందుకంటే దీని వెనక కొన్ని కోట్ల మందో, లక్షల మందో, వేల మందో నష్టపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనకి కనిపించరు. కానీ ఈ లాభాలు వచ్చినటువంటి ఒకడో ఇద్దరు మాత్రమే మనకు కనిపిస్తారు. దానివల్ల కొన్ని వందల వేల మంది ప్రభావితం అవుతున్నారు. కాబట్టి మీకు దేంట్లో అవగాహన ఉంటే అది పెట్టండి. బిట్ కాయిన్ అనేది ఇంకా డేంజర్. ఈ బిట్ కాయిన్ అనేది కూడా ఒక పెద్ద ఫేక్. దాన్ని ఎప్పుడు పెంచాలో ఎప్పుడు తగ్గించాలో వాళ్ళు చూసుకుంటారు. ఇది ఒక మాఫియా మార్కెటింగ్ అన్నమాట. ఇక వెండి, మొన్న వెండి మీద కూడా అతను ఎవరో ఆరు వందల కోట్ల రూపాయలు నష్టపోయాడు. కాబట్టి ఏ దేని మీద అయినా సరే, బంగారం అయినా సరే, బంగారం పెరిగిపోతుంది కదా అని కొనేయడము లేదా అమ్మేయడము చేయకండి. ఏదైనా సరే మీకు మీ యొక్క అవసరాలు బట్టి ఎంత అవగాహన ఉంటుందో దాని మీద మాత్రమే పెట్టుబడి పెట్టండి. ఇంకా మీకు తెలియకపోతే మీ పక్కన ఉన్నటువంటి వారు, లేకపోతే ఎవరైనా ఆర్థికవేత్తలు, మీకు స్వయంగా తెలిసినటువంటి వారు, ఇలా కియోసాకి చెప్పాడని లేకపోతే రాబర్ట్ చెప్పాడని ఇలాంటివన్నీ వద్దు. దీనివల్ల ఎంతో మంది లాస్ అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి ఇదే బెటర్. మనకి దేని మీద అవగాహన ఉంటే దాని మీద పెట్టచ్చు. మీ దగ్గర పదివేలు ఉంటే కూరగాయలు పండించుకోండి, అంటే ఈ ఊర్లో ఉన్నటువంటి వారి గురించి చెప్తున్నాను. లేదు మీ దగ్గర లక్ష రూపాయలు ఉందనుకుంటే మీరు ఎఫ్డి కూడా చేసుకోవచ్చు. ఎఫ్డిలో చాలా తక్కువ డబ్బులు వస్తాయి అనుకుంటాం, కానీ ఏదేదో తెలియని అవగాహన లేనటువంటి పెట్టుబడి పెట్టేసి లక్ష రూపాయలు కోల్పోయే కంటే ప్రశాంతంగా ఎఫ్డి చేసుకుని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత నెమ్మదిగా ఆలోచించి ఆ లక్ష రూపాయలు దాని మీద వచ్చినటువంటి వడ్డీతో మనం చిన్న వ్యాపారమైనా చేసుకోవచ్చు. కాబట్టి దేని మీద అయినా సరే ఏ దేని మీద అవగాహన లేకుండా మీరు ఎటువంటి పెట్టుబడి పెట్టకండి.